కన్యా రాశి వారికి డిసెంబర్ పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిదవ తేదీల్లో మీపై నరదిష్టి అనేది ఎక్కువగా ఉంది. ఆ నరదిష్టిని తొలగించటానికి ఒక దేవత ఎప్పుడూ కూడా మిమ్మల్ని కాపాడుతుంది. కానీ మీరే ఆమెను పట్టించుకోవట్లేదు. ఆ దేవతను మీరు ఇప్పటికైనా గుర్తించి ఆ దేవతకి పూజలు కనుక చేసినట్లయితే ఆ దేవత యొక్క అనుగ్రహం వలన మీరు చాలా అదృష్టవంతులుగా మారి మీకున్న సమస్యల నుంచి బయటపడగలుగుతారు. కాబట్టి కన్యా రాశి వారు మీరు ఆ నరదిష్టి నుంచి బయటపడటం కోసం అసలు మిమ్మల్ని కాపాడే ఆ దేవత ఎవరో తెలుసుకొని మీరు పూజలు చేయాల్సినటువంటి అవసరం అనేది ఉంది. లేకపోతే మాత్రం చాలా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు అనేవి ఉన్నాయి. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. కన్యా రాశి వారు చాలా అదృష్టవంతులు. మీకు వచ్చేటప్పటికి ఈ నాలుగు రోజుల్లో నాలుగు పెద్ద శుభవార్తలు కూడా వింటారనమాట. అలాగే మీ మీద ఈ దైవానుగ్రహం అనేది చాలా ఎక్కువగా ఉంది. ఇప్పటి వరకు మిమ్మల్ని ఎన్నో రకాలైనటువంటి ప్రమాదాల నుంచి కాపాడింది. మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ వీడియోను మీ చుట్టూతా ఎవ్వరు లేనప్పుడు మాత్రమే ఒంటరిగా వినండి. అసలు ఈ నాలుగు రోజుల్లో మీకేం జరుగుతుందో ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు స్కిప్ చేస్తే ఏమీ అర్థం కాదు కాబట్టి పూర్తిగా చివరి వరకు వినండి. కన్యా రాశి వారిని మనం గమనించినట్లయితే వీరు చాలా బాగుంటారని చెప్పుకోవచ్చు. వీరి రాశికి అధిపతి బుధుడు. ఈ కన్యా రాశి వారు అందమైనటువంటి రూపం ఎలా ఉంటుందో అందమైన మనస్సు కూడా వీరి సొంతము. అందరితో చాలా ప్రేమగా ఉంటారు. అబద్ధాలు మాట్లాడటం, అసత్యంగా ఉండటం అసలు వీరికి ఏమాత్రం కూడా నచ్చదు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దీనివల్ల వీరికి శత్రువులు కూడా చాలా ఎక్కువగా ఉంటారు. కొంతమంది వీరి నుండి దూరం అయిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇప్పటి వరకు వీళ్ళు ఎన్నో కష్టాలు, బాధలు, అవమానాలు అనుభవించారు. ఏ పని చేసినా కూడా ఎన్నో రకాలైనటువంటి నష్టాలను ఎదుర్కొన్నారు. జీవితంలో బాగా డబ్బు సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. అలాగే వీరికి కుటుంబ కుటుంబంలో బరువు బాధ్యతలు కూడా చిన్న వయసు నుంచి కూడా చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. దానికోసం ఎంతగానో కష్టపడతారు. అయినా సరే వీరికి చివరికి మంచి జీవితమే ఉంటుందని చెప్పుకోవచ్చు. కన్యా రాశి వారికి ఈ రాశికి అధిపతి బుధుడు కాబట్టి ఏలినాటి శని నుండి విముక్తి అనేది లభిస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. పూర్తిగా తెలుసుకునే ముందు ఒక్కసారి ఇది వినండి. ఓం శ్రీ పెద్దమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురూజీ శివరామరాజు గారు. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ చేయబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, విద్య, ఉద్యోగము, ఆరోగ్య సమస్యలు, ఎటువంటి సమస్యకైనా ఖచ్చితమైనటువంటి పరిహారం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి గురువు గారికి. గురువు గారి phone number nine one two one double two six nine two zero. ఈ నెంబర్ కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీ యొక్క సమస్యకు పరిష్కారం అనేది మీరు దూరంగా ఉన్న ఫోన్లోనే పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. ఈ కన్యా రాశి వారు గత కొంతకాలం నుంచి ఏలినాటి శనితో చాలా రకాలైనటువంటి బాధలు అనుభవిస్తున్నారు. ఏలినాటి శని నుంచి ఇప్పుడు మీకు విముక్తి లభిస్తుంది. ఏ పని చేసినా కూడా మంచి లాభాలు అనేవి వస్తాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపద అనేది విపరీతంగా పెరుగుతుంది. అప్పుల బాధ నుంచి మీకు విముక్తి అనేది లభిస్తుంది. అలాగే మంచి శుభవార్తలు వినే అవకాశం కూడా ఉంది. కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఆగిపోయినటువంటి పనులు ఇన్నాళ్ళ నుంచి అంటే పెండింగ్లో ఉన్నటువంటి పనులు ఏవైతే ఉంటాయో, అలాగే మీరు పనులు చేయాలనుకున్నా కూడా కొన్ని రకాల అడ్డంకులు అనేవి ఏదో ఒక రకంగా వచ్చి అడ్డుపడటం వలన ఆ పనులన్నీ కూడా మీకు పూర్తయ్యే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే కొన్నిసార్లు మన గ్రహ బలం అనేది సరిగ్గా లేనప్పుడు ఒక్కొక్కసారి మనకు శని ప్రభావం అనేది చాలా సంవత్సరాలు ఉంటుందన్నమాట. పద్నాలుగేళ్ళు ఉంటుంది, ఇరవై ఒక్క సంవత్సరాలు ఉంటుంది. ఏదో ఒక రూపంలో మనకి సమస్యలు అనేవి అంటే బయట ఎక్కడి నుంచో రావాల్సినటువంటి అవసరం అయితే లేదండి. మన ఇంట్లోనే కొంతమందికి ఇళ్లల్లోనే ఏదో ఒక రూపంలో శని బాధలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. ఏదో ఒక మనిషి రూపంలో కానీ మాట రూపంలో కానీ చాలా గట్టిగా, ఎందుకంటే శని సమస్యలు అనేవి చాలా మొండిగా ఉంటాయి. వాటిని పారద్రోలటం అంటే చాలా చాలా కష్టం అన్నమాట. కాబట్టి అలాంటి వాటికల్లా పరిష్కారం ఒకటే ఒక్కటి, పట్టించుకోకుండా ముందుకు వెళ్ళిపోవటము. ఏదైనా సరే తప్పొప్పులు ఉంటే భగవంతుడు చూసుకుంటూ ఉంటాడు. కర్మలో భాగంగా కొన్నాళ్ళు ఆ కర్మలను ఏంటంటే ద దిగమింగుకుంటా ప్రశాంతంగా వాటిని ఎదుర్కొన్నప్పుడు ఎప్పుడు ఏ ఏ క్షణంలో ఏ పాపానికి ఎక్కడ శిక్ష పడాలనేది భగవంతుడు చూసుకుంటూ ఉంటాడు. ఆ పాపానికి సమాధానం చెప్పుకుంటా పోతే మనం కూడా పాపాత్ములమైపోతాము. కాబట్టి ఎవ్వరిని అంటే మీకు అడ్డుపడేటటువంటి మనుషులు ఎవరైతే ఉన్నారో అలాంటి ఏ ఎలాంటి వాళ్ళను కూడా మీరు పట్టించుకోవద్దు. మీరు సైలెంట్గా ప్రశాంతంగా మీ జీవితంలో మీరు ముందుకు వెళ్ళిపోండి. ఎప్పుడు ఏ సమయం వచ్చినప్పుడు ఎవరికి శిక్షలు పడాలో అనేది ఆ భగవంతుడే చూసుకుంటూ ఉంటాడు. ఎందుకంటే కొంతమంది మూర్ఖులు, ఆ మూర్ఖులని మనం ఏ రకంగా కూడా మార్చలేము. వాళ్ళు పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అన్నట్లుగా వ్యవహరిస్తూ చాలా రకాలుగా ఇబ్బందులు పెడుతూ ఉంటారనమాట. కాబట్టి అసలు మూడు నాలుగు అని చెప్పాల్సిన అవసరం లేదు. అలాంటి వాళ్ళకు విలువ ఇవ్వాల్సినటువంటి అవసరం అంతకన్నా లేదు. కాకపోతే ఏదో జన్మలో చేసుకున్నటువంటి పాపానికి తెలిసి తెలియక ఈ జన్మలో అనుభవిస్తాము. అవి అన్నీ కూడా మనసులో పెట్టుకొని పక్కకు వెళ్ళిపోవటమే పరిష్కారం అన్నమాట. కుదిరితే చివరికి వాళ్ళ యొక్క ముఖాలు అనేది చూడకుండా పూర్తిగా పక్కకు వెళ్ళిపోవటం అనేది అలాంటి అవకాశం, అంటే జీవితంలో ముఖం కూడా చూడకుండా ఉండేటటువంటి ప్రయత్నం అనేది చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఏ మనిషికైనా సరే పడే కొంది పడే కొంది బాధలు అంటే శక్తి అనేది నశించిపోతుందన్నమాట. పాపానికి ఓపిక ఎక్కువ, మంచితనానికి ఓపిక అనేది తక్కువ ఉంటుంది ఎక్కడైనా సరేనండి. కానీ చివరికి దైవశక్తి ముందు దుష్టశక్తి అనేది ఓడిపోవాల్సిందే. ఎంత పడతారో అంత పడనియండి, ఎందుకంటే మళ్ళీ రాదు కదా ఇలాంటి అవకాశాలు. కాబట్టి పడినన్నాళ్ళు పడనివ్వండి ఎవరినైనా సరే, అలాంటి వాళ్ళని మీరు పట్టించుకోవద్దు. దైవాన్ని నమ్ముకోండి. చాలా రకాలుగా దైవానికి కూడా అడ్డంకులు ఏర్ప ఏర్పడేటట్లుగా చేస్తారనమాట. అంటే దైవాన్ని మీరు పూజలు చేస్తున్నారా, మీరు దైవం దగ్గరకు వెళ్ళే అర్హత లేదు, ఆ దేవుడు మీరు చేసే పూజలు మీకు అందనివ్వడు, మీరు నాశనమైపోతారు, అట్లా ఇదవుతారు, ఇట్లా ఇదవుతారు, మేము మంచోళం కాబట్టి దేవుడు మా దగ్గర ఉంటాడు, మేము దండాలు పెట్టకపోయినా ఎన్ని పూజలు చేసినా కూడా మీలాంటి పాపాత్ములను దేవుడు క్షమించడు, అది ఇదని చెప్పేసి దైవానికి కూడా అడ్డు పెట్టేది దుష్టశక్తి మాత్రమే. అది గుర్తుంచుకోండి. అది ఏ రూపంలోనైనా మనకు ఉండొచ్చు. కాబట్టి అలాంటి దుష్టశక్తులకి, అలాంటి పిశాచులని ఏ మాత్రం కూడా మీరు పట్టించుకోవద్దు. ఎందుకంటే పిశాచులను దైవం దగ్గరకు కూడా రానిదనమాట. నోరు నోటితో చాలా రకాలుగా అడ్డంకులు అనేవి ఏర్పడతాయి. కానీ చివరికి దైవం వాళ్ళకేసే శిక్ష శిక్ష అనేది ఉంటుంది చూసారా. ఫస్ట్ పోయేది ఆ నోరేనమాట. అంటే ఏ నోటితో అయితే ఒక మనిషిని ఎన్ని రకాలుగా అయితే హింసిస్తారో ఆ నోటినే చూసుకుంటాడు భగవంతుడు అనేవాడు. కాబట్టి ఇలాంటి దుష్ట శక్తులను ఎదుర్కొని ముందుకు వెళ్ళటమే జీవితం. చాలా ఎక్కువండి పాపానికి నోరు నోరు అనేది ముందు ఆ పాపము ముందు నోరు రూపంలోనే పనిచేసిద్ది అనమాట. కాబట్టి దైవం ముందు ఆ నోటినే చూసుకునిద్ది. కాబట్టి ఆ నోటికి ఎంతెంత అయితే బాకీ ఉందో, అంటే మాటలు మిగులుతూ ఉంటారు, మిగలనివ్వండి, మొత్తం పాపాన్ని పెంచుకోనివ్వండి, అట్లా కూర్చుండ అట్లా కూర్చొని సైలెంట్గా అలాంటి దుష్ట శక్తులను మీరు పట్టించుకోవద్దు. మీరు సైలెంట్గా ముందుకు వెళ్ళిపోండి. ఎందుకంటే దుష్ట శక్తులు వాటి కళ్ళ ముందల ఉన్నాయంటే వాటికి చులకన అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఏం చేస్తున్నారో ఏం జరుగుతుందో తెలిసే సమయంలో వాటికి తెలుస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి కన్యా రాశి వారు మీరు దైవాన్ని పూర్తిగా నమ్మండి. ఇప్పటి నుంచి మీకు అన్ని కష్టాల నుంచి విముక్తి అనేది లభిస్తుంది. దానికి మీరు చేయాల్సిందల్లా దైవాన్ని నమ్ముకోవటము, దైవానికి పూజలు చేయటము, అలాగే మీరు నిగ్రహంగా ఉండగలగాలి. నిగ్రహాన్ని తప్పిస్తుంది దుష్టశక్తి అనేది. మీరు నిగ్రహంగా ఉండాలి. నిగ్రహంగా ఉండటం అంటే నోరు తెరవకుండా ఉండటం. ఆ నోరు తెరవకుండా ఉండటాన్ని కనుక మీరు అలవాటు చేసుకుంటే దుష్టశక్తి యొక్క రెక్కలు అనేవి ముందు వాటంతట అవే విరిగి కింద పడిపోతాయి. కాబట్టి మీరు తెరిస్తే మాత్రం దానికి ఉన్నటువంటి శక్తిని మీరే రెట్టింపు చేసినటువంటి వారు అవుతారు. కాబట్టి మీరు నిగ్రహం మాత్రం తప్పవద్దు. నిగ్రహాన్ని చాలా తప్పిస్తాయి దుష్టశక్తులు. ఎన్నో రకాల ప్రయత్నాలు, ఈ మాట కాకపోతే ఆ మాట, ఆ మాట కాకపోతే ఈ మాట, ఈ రాయి కాకపోతే ఆ రాయి తగిలిద్దేమో, ఇట్లా చాలా రకాలుగా. కాబట్టి అలాంటి దుష్టశక్తులు, ఇది నేను ఎక్కడ ఎవరి గురించో కాదండి చెప్పేది, కొంతమందికి ఇళ్లల్లోనే ఉంటారు కొరువుల్లాగా. కాబట్టి ఎక్కడో బయట వాళ్ళనైతే మనం కాసేపు పక్కకు చాటేసి వచ్చేస్తాము, కానీ ఇంట్లోనే ఉంటారు కొంతమందికి రూప దరిద్రం రూపంలో. అది ఎవరైనా కావచ్చు, అది మన కర్మ కొద్దీ, గత జన్మలో చేసుకున్న తెలిసి తెలియని కర్మల కొద్దీ ఇలాంటివి కొంతమంది అనుభవిస్తూ ఉంటామన్నమాట. కాబట్టి అలాంటివన్నీ కూడా మీరు ఏంటంటే పట్టించుకోవద్దు. ప్రతి దానికి సమాధానం, ప్రతి మాటకు సమాధానం దైవం చెప్తాడు. ఎంత మీ దగ్గరకు వస్తారో, మీ ము మీ మీదకు వస్తారో, మిమ్మల్ని దృష్టిలో పెట్టుకుంటారో పెట్టుకోనివ్వండి. వాళ్ళకు నచ్చినటువంటి వ్యక్తులను కూడా భగవంతుడు దృష్టిలో పెట్టుకుంటాడు. ఒకరిని మనం పెట్టుకుంటే మనకు నచ్చిన వాళ్ళని భగవంతుడు పెట్టుకుంటూ ఉంటాడనమాట. కాబట్టి ఏదైనా సరే ఓపిక అనేది చాలా చాలా అవసరము. అలాగే మీకు తెలివితేటలు, ధైర్యం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివితో చేస్తూ ఉంటారు. ఏ సమస్య వచ్చినా కూడా ధైర్యంగా ఎదుర్కొంటూ ఉంటారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ కష్టం వచ్చినా కూడా మీరు తోడుగా ఉంటారు. కానీ నమ్మినటువంటి వ్యక్తులే మిమ్మల్ని గట్టిగా మోసం చేస్తూ ఉంటారు. ఏ తప్పు మీరు చేయకపోయినా వాళ్ళ తప్పులు దాచుకునే ప్రయత్నంలో మిమ్మల్ని తప్పుడు వాళ్ళలాగా సమాజానికి చూపిస్తూ ఉంటారనమాట. ఇలా ఎన్నో రకాలుగానండి కొన్ని శక్తులు, దుష్ట శక్తులు ఎలా ఉంటాయంటే చాలా అసలు వాటికి ఎదురు అనేది లేనంతగా అసలు అవి చేసేటటువంటి ఆటలు పాపాలు ఒకటి రెండు కాదు, మనం చెప్పుకుంటూ పోతే చాలా చాలా ఉన్నాయి అన్నమాట. కాబట్టి మీరు అలాంటి వాటిని వేటికి కూడా పట్టించుకోవద్దు, అలాంటి వాటికి వేటికి కూడా లొంగొద్దు, నిగ్రహాన్ని దయచేసి తప్పొద్దు. మీరు పట్టించుకోకుండా మీరు సమాధానం అనేది మీ నోట్లో నుంచి తిరిగి రాకుండా ఉన్నప్పుడు వాటికి ఉన్నటువంటి రెక్కలు ఇందాక చెప్పినట్లుగా కొట్టుకొని కొట్టుకొని అవే రాలి కింద పడిపోవాలన్నమాట. అలాగా మీ యొక్క నిగ్రహమే మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. భగవంతుడు అనేవాడే సమాధానం చెప్తాడు. కాబట్టి మీరు నిగ్రహం మాత్రం దయచేసి తప్పొద్దు. ఎన్నో బాధలు పడ్డారు, ఎన్నో చేశారు, ఇక ఇంతటితో మీరు ఆపేసేసి మీరు నిగ్రహంగా ఉండండి. నిగ్రహంగా లేకపోతే మాత్రం మీరు చులకనైపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇంకా పాపానికి బలాన్ని పెంచే అవకాశము, దైవాన్ని అను అవమానించినటువంటి పాపం కూడా మీ ఖాతాలోకి వస్తుందన్నమాట.
ఎందుకంటే దైవాన్ని నమ్ముకున్నప్పుడు దైవాన్ని నమ్ముకున్నటువంటి వ్యక్తులు ఎవ్వరూ కూడా ఇలా మాట్లాడకూడదు. ఇలా మాట్లాడితే ఏంటంటే దైవాన్ని అవమానించినట్లు, అనుమానించినట్లు అవుతుంది. మీరు సైలెంట్గా ఉన్నప్పుడు ఈ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళ విషయంలో వాళ్ళని భగవంతుడు చూసుకుంటాడు. కానీ భగవంతుడు చూసుకోకుండా ఆ శిక్షలకు మీరే అడ్డుపడుతూ ఉన్నారు, మీరు మళ్ళీ మాట్లాడి. కాబట్టి ఆ మాటల రూపంలో ఎదుటి వారికి పడే శిక్షలన్నీ పక్కకు వెళ్ళిపోతూ ఉన్నాయి. కాబట్టి పాపాత్ములు మారినట్లు నటిస్తారండి. నటించిన అది నటన మాత్రమే, అది శాశ్వతం మాత్రం ఎప్పటికీ కూడా కాదనమాట. చివరికి దాని బుద్ధి దానికే ఉంటుంది. ఆ పాపానికి ఉండాల్సిన లక్షణం పాపానికే ఉంటుంది. నిప్పు ఎలాగైతే కాలుస్తుందో పాపము వాగుతూనే ఉంటుంది. అలాంటి పాపాన్ని ఏమాత్రం కూడా పట్టించుకోవద్దు. అది ఎంత సైలెంట్గా ఉన్నా కూడా పాపం మళ్ళీ దాని పని దాన్ని చేసుకుంటా పోతుంది. కానీ మీరు కూడా దానికి తగ్గట్లుగా మా మారితే మాత్రం మీరు పాపాత్ములుగా మారే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఆ పాపానికి సమాధానం ఎలా చెప్పాలి అన్నది నేను చెప్పాను కదా. అలా ఇలా చివరికి అంటే కొన్నిసార్లు ఏంటంటే పక్కకు తప్పుకునే అవకాశం కూడా ఉండదు. కానీ ఆ పక్కకు తప్పుకునేటటువంటి అవకాశాలు మీరే ఏర్పాటు చేసుకొని పక్కకు తప్పుకోండి. అప్పుడు మాత్రమే ఇంకా చివరికి పూర్తిగా పరిష్కారం అనేది దొరుకుతుందన్నమాట. భగవంతుడిని నిజంగా నమ్మితే మీరు సైలెంట్గా ఉండటమే పరిష్కారం. మీరు నోరు తెరిస్తే దైవాన్ని అనుమానించినట్లే, దైవాన్ని అవమానించినట్లే, దైవభక్తి అంతా అబద్ధమవుతుంది. కాబట్టి దయచేసి ఎంతమంది రెచ్చగొట్టే మనుషులు ఉన్నా కూడా మీరు మాత్రం నోర్లు అనేవి తెరవద్దు. సైలెంట్గా ఓపికగా ఉండండి. ఎందుకంటే అలా సైలెంట్గా ఉండటం చాలా గొప్ప విషయం అన్నమాట. అది సామాన్య మనుషులు ఎవ్వరు కూడా అలా ఉండలే ఉండలేరు. దైవశక్తి ఉన్నవారు మాత్రమే అలా మౌనంగా ఉండగలుగుతారు. ఏది బాధల్లో కష్టాల్లో ఉండి, అంటే కొంతమంది మనుషులు సుఖాల్లో ఉన్న వాళ్ళు సైలెంట్గా ఉంటారు, ఎందుకంటే వాళ్ళకు మాట్లాడాల్సిన అవసరం అనేది ఉండదు. కానీ బాధల్లో కష్టాల్లో ఉన్న వాళ్ళు ఏంటంటే సైలెంట్గా ఉండలేరు. కానీ వీళ్ళే ఉండి చూపించాలన్నమాట. అలా ఉండి చూపించినప్పుడే దైవాన్ని గెలిపించినటువంటి వారు అవుతారు. దుష్టశక్తుల యొక్క ప్రభావానికి లొంగిపోతారా లేకపోతే దైవాన్ని గెలిపిస్తారా అన్నది మీ చేతుల్లోనే ఉంటుందన్నమాట. అలాగే వచ్చేటప్పటికి దైవానుగ్రహం అనేది మీ మీద చాలా ఎక్కువగా ఉంది అని చెప్పుకున్నాం కదండి. ఆ దైవం ఎవరు అంటే సాక్షాత్తు హనుమంతుడు, అంటే ఆంజనేయ స్వామి అన్నమాట. మీరు మీ మీద ఆ ఆంజనేయ స్వామి హనుమంతుని యొక్క అనుగ్రహం అనేది చాలా ఎక్కువగా ఉంది. దానివల్ల మీకు అదృష్టం అనేది వస్తుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇప్పటి వరకు ఎన్నో దుష్ట శక్తుల నుంచి కూడా మిమ్మల్ని కాపాడాడు. మీ పైన ఎలాంటి చెడు ప్రభావం పడకుండా మీకు తోడుగా ఉన్నాడు. ఒక శనివారం మీరు హనుమాన్ గుడికి వెళ్ళి ఒక కొబ్బరికాయను కొట్టి ఇరవై ఒక్కసార్లు ప్రదక్షిణలు చేయండి. దానివల్ల హనుమంతుని యొక్క అనుగ్రహం అనేది పూర్తిగా లభిస్తుంది. ఇక మీ జీవితంలో తిరుగు అనేది ఉండదు. అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి.
ఏ దుష్ట శక్తులైతే మిమ్మల్ని హింసిస్తున్నాయో, ఏ దుష్ట శక్తులైతే మిమ్మల్ని పట్టి పీడిస్తున్నాయో, ఏ దుష్ట శక్తులైతే మిమ్మల్ని రకరకాల మాటలతో కాల్చేస్తూ ఉన్నాయో అలాంటి దుష్ట శక్తులను కాల్చేటటువంటి శక్తి ఆ ఆంజనేయ స్వామికి మాత్రమే ఉంది. కాబట్టి అలాంటి దుష్ట శక్తులను మీరు సైలెంట్గా ఉంచేసేసేయండి. మీరు ఆ యొక్క పాపాన్ని పెరగనివ్వండి. మీరు అడ్డుపడితే ఆ పాపంలో భాగం మీరు పెంచుకున్నటువంటి వాళ్ళు అవుతారనమాట. కాబట్టి మీరేం పట్టించుకోవద్దు. మీ యొక్క ప్రతి కన్నీటి బొట్టుకు, మీరు మనసులో పడేటటువంటి వేదనకు, మీ యొక్క జీవితం ఎవరి వల్ల అయితే కాలిపోయిందో ప్రతి దానికి కూడా ఆ దైవమే మీకు సమాధానం అనేది ఖచ్చితంగా చెప్తుంది. కాబట్టి పాపం యొక్క నోర్లు నొక్కేసేటటువంటి రోజులు కూడా త్వరలోనే వస్తాయన్నమాట. ఏది కూడా ఎక్కువ కాలం కొనసాగదు. కాబట్టి ఇలాంటి దుష్ట శక్తులను, భూతపేత పిశాచాలు అవి ఎక్కడో ఉంటాయని అనుకోవద్దు, మనుషుల రూపాల్లోనే ఉంటాయండి. కాబట్టి ముందు ఈ మనుషులు అనేటటువంటి పిశాచాల నుంచి వాటిని గెలవటం నేర్చుకోండి. వాటిని పట్టించుకోకుండా ఉన్నప్పుడే మీ యొక్క గెలుపు, వాటి యొక్క ఓటమి, దైవాన్ని మీరు గెలిపించినటువంటి వారవుతారు. దైవం మీద మీకున్నటువంటి నమ్మకం అనేది నిజమవుతూ ఉంటుందన్నమాట. కాబట్టి జాగ్రత్త అనేది తప్పనిసరి. మీ జీవితంలో ఇక నుంచి ఎన్నో అద్భుతాలు అనేవి జరుగుతాయి. మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మంచి శుభవార్తలు వింటారు. డబ్బుకు ఏమాత్రం కూడా లోటు అనేది లేకుండా ఉంటుంది. అనారోగ్య సమస్యలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోయి ఆరోగ్యం కుదుట కుదుట పడుతుంది. మీ శత్రువులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మిమ్మల్ని ఏమీ కూడా చేయలేరు. వాళ్ళు మీకు ఏదైనా కీడు చెయ్యాలి అనుకుంటే ఆ కీడు వారికే తగిలి వారే సర్వనాశనం అయిపోతారనమాట. కాబట్టి మీకు జాగ్రత్త అనేది తప్పనిసరి. అలాగే మీకు మీరు వచ్చేటప్పటికి ఏదైనా ఒక గురువారం రోజున పసుపును కానీ పసుపు కొమ్ములను కానీ కొంటే అదృష్టం అనేది బాగా వస్తుంది. అఖండ ధనలాభం అనేది కలుగుతుంది. కాబట్టి ఇంతటి అవకాశాన్ని మీరు అస్సలు వదులుకోవద్దు. ఇంకా మీరు తమలపాకులను పూజ గదిలో పెట్టండి. దానివల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి చెడు శక్తులన్నీ తొలగిపోతాయి. మీ ఇంటికి పట్టిన దరిద్రం మొత్తం తొలగిపోతుంది. అపారమైనటువంటి ధనప్రాప్తి కలుగుతుంది. ఇంట్లో ఐశ్వర్యం అనేది పెరుగుతుంది. తర్వాత అంటే ఈ నాలుగు రోజులు పూర్తయిన తర్వాత వాటిని ఏదైనా పచ్చని చెట్టు మొదట్లో పడేయండి. అలాగే మీరేంటంటే మంచిగా శుభవార్తలు వింటారు. అంటే మీరు దేనికోసమైతే ఎదురు చూస్తున్నారో అది త్వరలోనే నెరవేరుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు అనేవి పెరుగుతాయి. సంతోషమైనటువంటి జీవితం ఉంటుంది. ఈ రాశి వారికి ఏంటంటే కొంచెం తొందరపాటు అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే ఏంటంటే కొంచెం తొందరపడి నిర్ణయాలు కూడా తీసుకుంటూ ఉంటారు. దానివల్ల మీరు కొన్ని నష్టాలను ఎదుర్కొనే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే అంటే కొంచెం మనకు దుష్టశక్తులు గ్రహాలు వ్యతిరేకించినప్పుడు ఏంటంటే ఒక్కొక్కసారి తొందర అనేవి పెడుతూ ఉంటాయి, మన యొక్క నిగ్రహాన్ని కూడా కదిలించేస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి మీరు తొందర అనేది ఏ విషయంలో పడవద్దు, తొందరపడి నిర్ణయాలు అనేవి తీసుకోవద్దు అనమాట. మీకు కొన్ని ప్రయాణాలు అనేవి చేయటం జరుగుతుంది ఈ నాలుగు రోజుల్లో. ఈ ప్రయాణాల్లో కూడా మీరు జాగ్రత్తగా ఉండండి. అలాగే మీరు ఐదుగురు పేదవారికి వీలైనంత డబ్బును సహాయం చేయండి, అంటే ఏదైనా దానం చేయండి. ఆ దానం చేయటం వలన మీకు మంచి పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. మీ జీవితంలో జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి, మీకు తగిలే అడ్డంకులన్నీ కూడా దూరం అవుతాయి. ఆగిపోయినటువంటి డబ్బు అనేది వస్తుంది. మీ జీవితంలో ధనానికి ఏ లోటు కూడా ఉండదు. కాబట్టి రాబోయే రోజుల్లో విపరీతంగా ధనలాభాలు కలుగుతాయి. ఇంకా ఎవరితో కూడా గొడవలు పడొద్దు, దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం అనేది ఉంటుంది. ఇందా నుంచి అదేనండి మనం చెప్పుకుంటుంది, గొడవలు అనేవి మీరు ఎవరితో దయచేసి పడొద్దు. గొడవలు కావాలని పెట్టుకుంటూ ఉంటారు, కావాలని రెచ్చగొడుతూ ఉంటారనమాట. కాబట్టి అలాంటి వాళ్లకు లొంగిపోవద్దు, గొడవలు పడొద్దు. వారి యొక్క నోటిలోనే వాళ్ళు పడి కాలిపోయే రోజు వచ్చేదాకా మీ వాళ్ళు ఎంత రెచ్చగొట్టినా కూడా మీరు సైలెంట్గా ఉండండి. మనసును నిగ్రహం చేసుకోండి. చెవుల్లో దూదులు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మనసును నిగ్రహంగా ఉంచుకోండి. ఆ నిగ్రహమే సమాధానం అవుతుందన్నమాట. అలాగే మీ యొక్క సీక్రెట్ విషయాలు ఎవరికి కూడా చెప్పొద్దు. దానివల్ల మీ పైన కుళ్ళు అనేది ఎక్కువగా పెరుగుతుంది. మీరు మంచిగా బ్రతికితే జనం అసలు ఓర్వలేరు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీకు ముఖ్యంగా ఎస్ టి అనే అక్షరం పేరుతో ఉన్నటువంటి వారితో కాస్త జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. మీకు వచ్చే అదృష్టం అనేది రాకుండా పోతుంది. కాబట్టి ఈ వీళ్ళిద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలి అనుకుంటే సోమవారం లేదా శుక్రవారం మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు వస్తాయి. ఎలా ఎలాంటి ఆటంకాలు అనేవి జరగవు. అలాగే మీరేంటంటే ఎక్కువగా పసుపు రంగు బట్టలు కనుక వేసుకున్నట్లయితే మీ జాతకంలో గురుబలం అనేది బాగా పెరుగుతుంది, మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. దానివల్ల మీకు ఎలాంటి సమస్యలు అనేవి రావు. ఆకుపచ్చ, ఎరుపు, అలాగే నీలము, నలుపు, గులాబీ రంగు, వైట్ ఇవి కూడా మీకు అదృష్ట రంగులుగా చెప్పుకోవచ్చు. ఒకటి, ఐదు, ఎనిమిది ఇవి మీకు లక్కీ నెంబర్స్, అంటే అదృష్ట సంఖ్యలుగా చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి మీకైతే మాత్రం ఇలా ఉంటుందండి. ఈ నాలుగు రోజుల్లో మిమ్మల్ని కాపాడే ఆ దైవశక్తి ఎవరు ఏంటనేది మీరు తెలుసుకున్నారు కదా. మన వీడియో నచ్చితే వీడియోకు తప్పకుండా ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది కన్యారాశి మిత్రులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. మీకు తెలిసినటువంటి ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. నేను చెప్పినట్లుగా మీరు జాగ్రత్తగా నియమంతో నిష్ఠతో ఉండండి. అంటే మీ యొక్క మాట ఏదైతే ఉంటుందో దాన్ని పూర్తిగా కంట్రోల్లో పెట్టుకోండి. పూర్తిగా దైవాన్ని నమ్మండి. ఏ దుష్టశక్తికి దయచేసి మీరు లొంగిపోవద్దు. దుష్టశక్తిని గెలిపించొద్దు, దైవశక్తిని ఓడిపోయేటట్లుగా చేయొద్దు.
మీరు నోరు తెరిస్తే దైవాన్ని మీరు ఓడించినట్లే అవుతుందన్నమాట. ఆ పాపం ఖచ్చితంగా మీకే తగులుతుంది. జాగ్రత్తగా ఉండండి. మీరు నోరు అనేది ఏమాత్రం కూడా తెరవద్దు. ఇలా చేయండి. ఇలా మీకు ఈ నాలుగు రోజులు బాగుంటుందండి. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి ఇలాంటి విలువైనటువంటి సమాచారం ఉన్నటువంటి వీడియోస్కి మీ లైక్ అనేది సపోర్ట్ చేస్తుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాము. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.